బస్సు ప్రమాదంలో 40 మంది గాయాలు. అబాబాబా, రోజు పేపర్ నిండా ఇవే. ఛే ఛే ఛే, కనబడటం లేదు. కనబడబోతే మనగ కనబడటం లేదు. ఈ ఫోటోలో ఉన్న సీత అనే 18 ఏళ్ల వయసు గల అమ్మాయి 14/12/88 నుంచి కనబడట్లేదు. ఆచూకీ తెలిపిన వారికి తగిన బహుమానం ఇవ్వబడును. తెలియజేయవలసిన చిరునామా నంబర్ 54-611-2 కొత్తపేట, తెనాలి.
ఇదిగో చూడు, నేను ముందలే చెప్పిండ్లా, పిల్లోడి జాతకానికి పిల్ల జాతకం సరిగ్గా సరిపోవాలి.
చెప్పారమ్మా, మీ సూచనల మేరకే బ్రహ్మాండమైన జాతకం తీసుకొచ్చాం.
మీ మనవడి జాతకానికి సరిగ్గా సరిపోయే మహత్తరమైన జాతకం.
ఎవరిది?
తొర్రాడు మండలాధీశుడైన
రామనాథం గారు అమ్మాయి, మగబిడ్డల్ని తప్ప ఆడపిల్లల్ని కనని అద్భుతమైన జాతకం.
ఎందుకైనా మంచిది, నేను వచ్చి పిల్లని చూస్తాలే.
చిత్తం, అలాగే.
కాళ్లకు దండం పెట్టమ్మా.
శీఘ్రమే కళ్యాణ ప్రాప్తిరస్తు. కూర్చో కూర్చో. నీ పేరేమిటమ్మా?
శ్రీలక్ష్మి.
చక్కటి పేరు, బాగుంది. ఏది ఒకసారి నవ్వు. పలవరస కూడా బాగానే ఉంది. నా మనవడు చూస్తే కూడా మెచ్చుకుంటాడయ్యోయ్.
అయితే మమ్మల్ని పెళ్లి ఏర్పాట్లు అవి చేసుకోమంటారమ్మా?
ఏందయ్యోయ్, అనుమానంగా ఉందా? ఈ రాజ్యలక్ష్మి మాట అంటే కడేరావు, మాటంటే మాటే.
ఆహా, ఓహో, ఇంకొంచెం కింద, ఇంకొంచెం కింద, ఆ అక్కడుంది నా వెన్నుపూస. దేవుడు మనిషి ఒంటో ఒక్కోడికి ఒక్కో చోట పెడతాడు సుఖం. అది అనుభవించేటప్పటికే టైం అయిపోతుంది. నీ అమ్మ కడుపు మాడ ఏమిటిది?
అయ్యయ్యో, ఏం నీళ్ళయ్యా?
నేను ఎందులో పెడుతున్నానో చెప్పాలి కదా, కాలు కాలిపోయింది.
మీరు చెప్పనిస్తే కదయ్యా.
అది సరే కాని మంగా, మా ముసల్ది అదే ఆ కళ్ళద్దాలు పెట్టుకునే పీనుకి ఇంట్లో ఉందా?
ఇందాకే గుర్రబండెక్కి బయటికి వెళ్ళారయ్యా.
అది గుర్ర బండిలో పెడితే నాకే, ఒంటెద్దు బండిలో పెడితే నాకే, ఇంట్లో లేదు అది చాలు. ఒసేయ్ మంగా, నీ చేత్తో కాస్త వెన్నపూస తీసుకుని నా వెన్నుపూస మీద ఇలా రాయి రాయి రాయివే, నీ పవిత్రమైన హస్తాలతో త్వరగా రాయివే. ఆహా, నీ చేతుల్లో ఇంత విద్య దాచుకున్నావా మంగా? రుద్దు రుద్దు, ఆపేశావేంటి? సుతారంగా సున్నితంగా రుద్దు.
రుద్దు, అయ్యగారు అడుగుతున్నారుగా. రుద్దు.
నన్ను కాదు, చెంబుని బకెట్ని చింతపండేసి రుద్దమంటున్నాను. నువ్వెప్పుడొచ్చావు మనవడా?
గంగాళంలో నువ్వు కాలు పెట్టినప్పుడు.
నువ్వు పో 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 పో.
ఆగు.
కుర్రాడు ఎందుకు ఆగమంటున్నాడు, ఆగు.
ఎంతకాలం నుంచి సాగుతుంది రుద్దుడు కార్యక్రమం?
వారానికి 2 రోజులే బాబు.
ఏ ఆ మిగతా 5 రోజులు గ్యాప్ ఇచ్చారేం పాపం?
మరీ 7 రోజులు రుద్దించుకుంటే జలుబు చేస్తుందని 5 రోజులు లీవ్ ఇచ్చా.
ఓహో, 2 రోజులు వర్కింగ్ డేస్, 5 రోజులు హాలిడేస్ అన్నమాట. ఉండు, బామ్మ వచ్చిన తర్వాత చెప్పి ఆ మిగతా 5 రోజులు కంకర్రాళ్ళు వేసి రుద్దమని చెప్తాను.
మనవడా మనవడా, నీకు దండం పెడతాను రా, బామ్మతో మాత్రం చెప్పొద్దు. నువ్వు పోవే తల్లి పో. ఇదిగో కావాలంటే మనవడా, నేనే నీకు రుద్దుతా.
నేనేం చెప్తున్నానంటే నేనే నీకు రుద్దుతా.
నువ్వెందుకు రుద్దటం
జేబులో సమస్య ఉంది కాబట్టి.
అంటే?
నా ముద్దులు గోల నీకు తెలుసు.
నా రుద్దుడు గోల నీకు తెలుసు.
నీ రుద్దుడు గోల గురించి నేను బామ్మతో చెప్పను.
నీ ముద్దుల గోల గురించి నేను బామ్మతో చెప్పను.
ఓకే, మన ఒప్పందానికి మొదటి గుర్తుగా
ఆయుధాల అప్పగింత జరగాల.
ఛీ, ఈ లవ్ లెటర్ తీసుకెళ్ళి నా మిఠాయి కొట్టుకు అంత చేయాలి.
ఒరేయ్, నేను నీకు తాతని, మరీ పోస్ట్ మ్యాన్ చేస్తున్నావు కదరా.
Thanks post తాత.
పోన్లే, వేస్ట్ తాత అనలేదు నన్ను.
<laughs>